Prapancha Rahasyalu ఛానల్ని Subscribe చేయబోయే ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఇప్పటి వరకు Subscribe చేసిన వాళ్ళకు కూడా thanks చెప్పుకుంటున్నాను. ఈ ప్రపంచం గురించి తెలుసుకోవడం కోసం ప్రతి క్షణం నేను తప్పిస్తూనే ఉంటాను, కష్టపడుతూనే ఉంటాను. మీరు నాతో పాటు కష్టపడకపోయినా పర్వాలేదు, Prapancha Rahasyalu ఛానల్ని Subscribe చేసి నాకు మీ సలహాలు ఇవ్వండి చాలు. దయచేసి నాకు మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ జంబూ ద్వీపం. ఇదేంటి కొత్తగా ఉంది, మేము ఇప్పటి వరకు వినలేదు అనుకుంటున్నారా? జంబూ ద్వీపం అంటే భారతదేశం అని అర్థం. మన ఇండియాకి ఉన్న మరో పేరే జంబూ ద్వీపం. ఇక టాపిక్లోకి వెళితే భారతదేశపు పేర్లు, పుట్టు పూర్వోత్తరాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి పాయింట్, భారతదేశానికి మొత్తం 4 పేర్లు ఉన్నట్లు చెప్పుకోవచ్చు. మొదటిది జంబూ ద్వీపం, రెండవది భారతదేశం లేదా భరతవర్షం, మూడవది హిందూ దేశం, నాలుగవది హిందూ దేశం యొక్క రూపాంతరం మన ఇండియా అనే పేరు. ఇప్పుడు జంబూ ద్వీపం గురించి చెప్పుకోవాల్సి వస్తే, జంబూ ద్వీపం ఇది వేదాలలో భారతదేశానికి ఇవ్వబడిన పేరు. ఇప్పటికీ హిందూ మత ప్రార్థనలలో ఈ పేరు ఉపయోగిస్తారు. ఉదాహరణకి జంబూ ద్వీపే మేరు దక్షిణ భాగే శ్రీశైల ఉత్తర భాగే కృష్ణ గోదావరి మధ్యస్థానే అని చెబుతూ ఉంటారు. జంబూ అంటే నేరేడు పండు లేదా గిన్నెకాయ. ఈ దేశంలో ఎక్కువగా నేరేడు పండ్లు ఉంటాయి కనుక దీనిని జంబూ ద్వీపం అనేవాళ్ళు ఒకప్పుడు, అంటే క్రీస్తు పూర్వం. మూడో పాయింట్, భారతదేశం లేదా భరతవర్షం. ఈ పేరు నాటి రాజు పేరు మీదుగా వచ్చింది. ఈ రాజు పేరు భరతుడు. ఇతను విశ్వామిత్ర మేనకల కుమార్తె అయిన శకుంతల యొక్క కుమారుడు. నాలుగో పాయింట్, తరువాత హిందూ దేశం యొక్క రూపాంతరమైన ఇండియా అనే పేరు బ్రిటిష్ వారి వలన ప్రముఖ ప్రాముఖ్యతను పొందింది. ప్రస్తుతం భారతదేశానికి 2 ప్రభుత్వ గుర్తింపు పొందిన పేర్లు కలవు. అవి ఇండియా, భారతదేశం. ఇంకా హిందుస్థాన్ అనేది కూడా హిందూ దేశం యొక్క రూపాంతరమే. ఇప్పుడు ఐదో పాయింట్, మధ్యప్రదేశ్లోని భీంబెట్కా వద్ద లభ్యమైన రాతి యుగపు శిలాగృహాలు, కుడ్య చిత్రాలు భారతదేశంలో మానవుని అతి ప్రాచీన ఉనికికి ఆధారాలు. మొట్టమొదటి శాశ్వత నివాసాలు 9000 సంవత్సరాల కిందట ఏర్పడ్డాయి. క్రీస్తు పూర్వం 7000 సంవత్సరంలో మొట్టమొదటి నియోలిథిక్ స్థావరాలు ఉన్నట్లుగా తేలింది. ఇప్పుడు ఆరో పాయింట్, మన ఇండియాలోని కేంద్రపాలిత ప్రాంతాల గురించి చెప్పాల్సి వస్తే అందులో ఒకటోది అండమాన్ మరియు నికోబార్ దీవులు, రెండవది చండీగఢ్, మూడవది దాద్రా నాగర్ హవేలీ, నాలుగవది డామన్ మరియు డయ్యు, ఐదవది లక్షద్వీపములు, ఆరవది పాండిచ్చేరి. ఇక ఏడో పాయింట్ విషయానికి వస్తే విస్తీర్ణం పరంగా ప్రపంచంలో ఏడవ పెద్ద దేశం, జనాభా పరంగా ప్రపంచంలో రెండవ పెద్ద దేశం, ఒక దేశం పేరు మీదుగా మహాసముద్రం ఉన్న ఏకైక దేశం, అత్యధిక ప్రధాన మతాలకు పుట్టినిల్లైన దేశం, 7517 కిలోమీటర్ల సముద్ర తీరం కలదు మన దేశంలో. ఇక ఎనిమిదో పాయింట్ విషయానికి వస్తే భారతదేశంలో జాతీయ సెలవులుగా 3 దినాలున్నాయి. పండుగలు, పర్వదినాలు, నాయకుల జన్మదినాలకు సంబంధించిన ఇతర సెలవు దినాలు ఆయా రాష్ట్రాల పరిధిలో ఉంటాయి. జాతీయ సెలవు దినాల విషయానికి వస్తే జనవరి 26 గణతంత్ర దినోత్సవం. 1950లో ఈ రోజున భారతదేశం గణతంత్ర దేశమైనందువల్ల ఆ రోజు సెలవు దినం. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం. 1947లో ఈ రోజున భారతదేశానికి బ్రిటిష్ పరిపాలన నుండి స్వాతంత్రం లభించింది. అక్టోబర్ 2 గాంధీ జయంతి, మహాత్మా గాంధీ జన్మదినోత్సవం. ఇప్పుడు 9వ పాయింట్ విషయానికి వస్తే మన దేశంలో మొత్తం 1652 మాతృభాషలు ఉన్నాయి. ఇన్ని భాషలు ఉన్నాయని మనలో చాలా మందికి తెలియదు. అయితే భారత రాజ్యాంగం 22 భాషలను అధికారికంగా గుర్తించింది. కేంద్ర ప్రభుత్వం అధికార కార్యక్రమాలలో హిందీ, ఇంగ్లీషు భాషలను ఉపయోగిస్తుంది. దేశంలోని 4 ప్రాచీన భాషలు సంస్కృతం, తెలుగు, కన్నడం మరియు తమిళం. ఇక 10వ పాయింట్ విషయానికి వస్తే చాలా మందికి మన ఇండియాని జంబూ ద్వీపం అనగానే ఏదో తెలియని ప్రశ్నలు మెదడులో మెదిలి ఉంటాయి. అసలు ద్వీపము అంటే భూగోళ శాస్త్ర నిర్వచనం ప్రకారం చుట్టూ నీటిచే ఆవరించబడి మధ్యలో ఉన్న భూభాగాన్ని ద్వీపము లేదా దీవి అని అంటారు. ద్వీపాలు నదీ ద్వీపాలు కానీ సముద్ర ద్వీపాలు కానీ అవ్వచ్చు. మన భారతదేశంలోని అస్సాంలో గల మజూలి ప్రపంచంలోనే అతిపెద్దదైన నదీ ద్వీపం. మన ఇండియాకు ఒకప్పుడు జంబూ ద్వీపం అని పేరు ఉండేది అని ఎంతమందికి తెలియదో మొహమాటం లేకుండా కామెంట్ పెట్టండి. మీరు ఏవైనా నాకు సలహాలు ఇవ్వాలి అనుకుంటే కామెంట్లో ఇవ్వచ్చు. మీరిచ్చే కామెంటు, మీరిచ్చే సలహా మంచిదైతే నేను తప్పకుండా తీసుకుంటాను, మీకు thanks కూడా చెబుతాను. అలాగే వీడియో చూశాక ప్రపంచ రహస్యాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇక వీడియో డిస్క్రిప్షన్లో ప్రపంచ రహస్యాల ఛానల్కు సంబంధించిన అఫీషియల్ ఫేస్బుక్ పేజ్ ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి. ప్రపంచ రహస్యాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరొక వీడియో పబ్లిష్ చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి ప్రపంచ రహస్యాలు ఛానల్.